అన్నా, ఏం రేట్ ఇస్తావు చెప్పనా, మళ్ళీ వస్తా నేను.
వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం. స్థానికంగా మనం ఇక్కడ కోస్గి పట్టణంలో ఉన్నాము. ఇక్కడ చాలా భారీ ఎత్తున మేకల సంత జరుగుతుంది. ఇక్కడ మేకల సంతలో ఇక్కడ మేకలమ్మే వారితోని మనము అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేకలు ఎక్కడి నుంచి వచ్చావు?
ఇది దోరేపల్లి.
దొరేపల్లి నుంచి. ఏం రేటు పోతుంది?
ఏమవుతుంది, నేను తీసుకున్నా.
తీసుకున్నావు? ఎంత తీసుకున్నావు?
8,000, 8,000కు ఒకటి ఒకటి.
8,000.
ఒకటి.
ఇంకా ఎలా ఉంది?
బాగానే ఉంది, ధర బాగానే ఉంది.
ఈ దసరా పండుగ సందర్భంగా మేకల యొక్క రేటు ఎలా ఉంది?
మంచిగానే ఉంది రేటు.
చాలా ఉన్నాయా?
చాలా మంచిగానే ఉంది. పోయిన వాళ్ళకి బాగుంది.
చెప్పు తాత, ఎక్కడికి వెళ్ళి అమ్మడానికి వచ్చిన మేకలను? ఎలా ఉంది ఈ పండుగ విధంగా? ఏం రేటు అడుగుతున్నారు?
మస్తు అడుగుతున్నారు. ఒకటొకటి 700 అడుగుతున్నారు, 800 అడుగుతున్నారు. నేను ఇయ్యను అంటే పెట్టుకున్నాను.
ఈయననే పెట్టుకున్నా. ఎంతకు అమ్ముతావు? ఎంత అమ్మేటట్టున్నావు ఇద్దరు రెండింటికి?
రెండుకి 19 అయితే ఇస్తా.
19. మేకల సంతతో పాటు ఇక్కడ ఈ బురకలు కూడా విక్రయించడం జరుగుతుంది. ఒకసారి ఆమె ఓనర్ తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎట్లా అమ్మా బురకలు?
ఇప్పుడు ఒకటి 180 లెక్క ఇస్తామని అనుకున్నాం సార్, రెండింటికి కలిసి.
రెండింటికి కలిసి 180. ఈ దసరా పండుగ సందర్భంగా రేట్ ఎక్కువ చెప్తున్నావా, మామూలుగా అంతే అమ్ముతావా?
మామూలుగా అంతే చెప్తున్నాను.
అంతే చెప్తున్నావా? జోడికి?
180 లెక్క.
మీరు ఎట్లా తీసుకుంటున్నా?
మేము జత 150 అన్నట్టు అనుకుంటున్నాం.
150.
ఏ అక్కడ అతని మన అతని.
అలా?
బలభద్రపల్లి, బలభద్రపల్లి.
ఎట్లా మేకల ఎట్లా తీసుకుంటున్నారా?
లేదు, అమ్ముతున్నాం.
అమ్ముతున్నా? ఎట్లా చెప్తున్నావు జోడికి?
ఒకటోటి 14, 13.
తీసుకుంటున్నారా?
పోతే పోతే.
పండుగకు రేట్ ఎక్కువ ఉందా, అదే రేట్ ఉందా? సేమ్?
అదే రేటు, ఆ పని రేటు, ఆ పని రేటు.
పోయినా ఏమన్నా?
ఏం పోలే, దాకా పిల్లలు పోయినాయి.
పిల్లలు ఎట్లా పోయినాయి?
3,000, 3, 4,000 కలగలేదు, పిల్ల మాల ఉన్నాయి కాబట్టి.
Okay, thank you. ఏ ఊరన్నా?
చెన్నారం.
చిన్నారా? ఎట్లా?
13 చెప్పిన.
పండగ చూసి రేట్ ఎక్కువ చెప్తున్నావా? అంతకుముందు కూడా అదేనా?
లేదు లేదు.
మీరేం తీసుకొని వచ్చారా?
తీసుకుని వచ్చినాం.
ఎట్లా చెప్తున్నారు రేటు?
దీనికా ఎంత చెప్పినా?
6,500 చెప్పిండు.
6.5 చెప్పిండంట ఒక్కదానికి.
తీసుకుంటుంటారా?
మేము తీసుకోవాలి.
పడతల్లో ఉన్నాయా?
అంత రేటు కాదు అది.
అంత రేటు కాదు.
ఎక్కువ రేటు అది.
ఈ పండుగ సందర్భంగా రేట్లు ఎక్కువ అయిందంట.
ఎక్కువ.
4,000 చెప్తున్నాం. అయితే ఏనంటాడు?
ఇవ్వట్లేదా?
నా ఏం రేట్ ఇస్తా చెప్పానా? మళ్ళీ వస్తా నేను.